నాట్యంలో నేను గొప్ప ఈవిడ గొప్ప ఇప్పటికి చిదంబరంలో ఉంటుందండి కాళికాదేవి పరమశివుడు నటరాజుగా పరమశివుడు అభిషేకింపబడతాడు చివర ఆఖరికి పరమశివుడు ఇంకా పార్వతీదేవిని నాట్యంలో ఎలా గెలవాలి అని వాళ్ళు ఆ నృత్య సంప్రదాయం ఆ చూపించేవారు సంపత్ కుమార్ గారు తిరిగి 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 రంగస్థలం మీద భువన భోంతరాలు బద్దలైపోయేటట్టు ఆ ఢమరుకలు మోగుతుంటే మృదంగాలు మోగుతుంటే వీణలు మోగుతుంటే తప్పెటలు మోగుతుంటే ఢమరుకలు మోగుతుంటే ఆయన స్టేజ్ మీద తిరిగి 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 నాట్యం చేసి వేదిక మీద ఎక్కడో ఇంత కుంకుమ భరిణి పెట్టేవారు ఇంత స్పీడ్ లో తిరుగుతూ బొటనవేలు తీసుకొచ్చి ఖచ్చితంగా కుంకుమ భరిణిలో పెట్టి ఏం తె కాలెత్తి తిరుగుతూ వచ్చి పార్వతీదేవి యొక్క లలాటమనందు ఎక్కడ బొట్టు పెట్టుకుంటుందో అక్కడ బొట్టు పెట్టేవాడు పెడితే పార్వతీదేవి అలా లాస్యం చేసి బొట్టు తీసి కాలంతా పైకెత్తి పెట్టకూడదు కదా తను స్త్రీ అందుకని సిగ్గుపడి పార్వతీదేవి నిలబడిపోయింది అప్పుడు నా నటరాజుగా పరమశివుణ్ణి అభిషేకించేవాడు అటువంటి తాండవం జరుగుతుంటుంది శంకరుడిది ఏమి తాండవం నా తండ్రిది అటువంటి తాండవం కైలాస పర్వతం మీద జరుగుతుండగా ఒకనాడు బాణాసురుడు వెళ్ళాడు వేయి చేతులున్నాయి ఇప్పటికీ బాణాసురుడు చాలా మంచివాడు వేయి చేతులు ఉన్నందుకు ప్రయోజనమేమిటి ఇటువంటి నాట్యం జరుగుతోంది మహానుభావుడిది అగర్వసర్వ మంగళా కళాకదంబ మంజరీ రస ప్రమాహ మాధురీ మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంధకాంతకాంతకంతమంతకాంతకం భజేటడు రావణాసురుడు అటువంటి నాట్యం జరుగుతుంటే ఈ బాణాసురుడు అక్కడ ఉండేటటువంటి ఐదు వందల వాద్య పరికరాలు తీసుకుని తన వేయి చేతులతో మ్రోగించాడు మ్రోగిస్తే పరమశివుడు తాండవం అంతా చేసి సింహాసనం మీద కూర్చుని పొంగిపోయాడు ఎంత గొప్పగా వాయించావు రా ఐదు వందల బాధ్య పరికరములను వాయించవు ఈ చేతులతో వాడు పరుగు పరుగున వచ్చి శంకరుడి పాదాల మీద పడి స్తోత్రం చేశాడు ఎంత గొప్ప పద్యం చెప్పాడో చూడండి వాడు నాకైతే అనిపిస్తుంది అసలు ఎక్కడైనా ఏ శివానంద మహర్ లాంటిదో చెప్పవలసి వచ్చిన చోట దీన్ని ప్రార్థనా శ్లోకంగా వాడవచ్చేమో అనిపిస్తుంది నాకు ఎంత గొప్ప పద్యం పోతన గారు రచించారో మహానుభావుడు శంకర భక్తమానసవ శంకర దుష్టమద సురేంద్ర నాశంకర పాండు నీల రుచి శంకర వర్ణ నిజాంగ భోగిరా కంకణ పార్వతీ హృదయ కైరవ కైరవ మిత్ర యోగి హృత్ పంకజ తాండవ ఖేలన భక్త పాలన అని ఎటువంటి పద్యం అండి శంకర శంకర అంటే శంకరో తీతి శంకర శుభమును చేయడము తప్ప ఎన్నడూ అశుభము చేయడము చేత కాని శంకర భక్త మానసవ శంకర భక్తుల యొక్క మనస్సులలో సర్వకాలముల ఎందు నివసించి ఉండేటటువంటి లక్షణం ఉన్నవాడా శంకరా దుష్టమైనటువంటి మనస్సులు కలిగినటువంటి రాక్షసుల్ని పరిమార్చగలిగినటువంటి వాడా పాండునీల రుచి శంకర వర్ణ నిజంగా ఎంత గొప్ప మాట అండి అది పాండునీల రుచి తెల్లటి రంగులో శరీరం నల్లటి రంగులో కంఠం ఈ రెండు రంగుల చేత లోకములకు శుభములు చేసే శంకరా అదేమిటండి రంగులతో శుభం చేయడం ఏమిటి అంటే ఒక ఆశ్చర్యం ఉంది నీలకంఠుణ్ణి నీలకంఠ అని పిలిచామనుకోండి పరమేశ్వరుణ్ణి ఆయన హాలాహల భక్షణం చేసి లోకాన్ని రక్షించినటువంటి లీలాయనికి జ్ఞాపకానికి వచ్చి పొంగిపోతాడు అందుకని కంఠమునందు నలుపు లోక రక్షణము మరి శరీరమునందు తెలుపు ఏమి రక్షణము అంటే మీరు ఒక్కసారి రామేశ్వరం వెళ్ళినటువంటి వాళ్ళు జ్ఞాపకం తెచ్చుకోండి రామేశ్వరంలో శంకర భగవత్పాదులు కైలాసం నుంచి తీసుకొచ్చినటువంటి లింగం ఉంది దాని మీద సూర్యకిరణాలు పడకూడదు ప్రత్యేకం తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆ టికెట్ కొనుక్కుని క్యూలో వెళ్ళగలిగితే ఆ స్ఫటికలింగాన్ని తీసుకొచ్చి వేదిక మీద కూర్చోపెడతారు కూర్చోపెట్టి ఒక చిత్రమైనటువంటి పని చేస్తారు దానికి ముందు అభిషేకం ఇచ్చేది దాని ముందుకి తీసుకెళ్ళి ఒక ఎర్రటి పువ్వు ఇలా చూపిస్తారు చూపిస్తే ఆ శివలింగం అంతా ఎర్రగా అయిపోతుంది ఒక పసుపు పువ్వు చూపిస్తారు శివలింగం అంతా పసుపు అయిపోతుంది ఒక శంఖం పువ్వు తీసుకొస్తారు నీలంగా అయిపోతుంది అన్ని తీసేస్తారు స్ఫటికలింగం ఒక్కటి తెల్లగా ప్రకాశిస్తుంటుంది ఇప్పుడు దాని మీద పాలు అనుకోండి తెల్లగా ఉంటుంది గంధోదకం పోశారనుకోండి పచ్చగా ఉంటుంది మీరు ఏ రంగు పోస్తే ఆ రంగులో ఉంటుంది దాని దాని రంగు మాత్రం తెలుపు దాంట్లో ఉన్న రహస్యం ఏమిటో తెలిసా అన్ని రంగులు నుంచి వస్తాయి అన్ని రంగులు తెలుపులో కెలిపోతాయి అసలు ఈశ్వరుడు శుద్ధ బ్రహ్మం ఆయనకి ఏ నామరూపాలు ఉండవు దాని ముందుకు మీరు తీసుకొచ్చి ఏది పెడితే ఆ రంగులో కనపడినట్టు మీరు ఏ నామరూపాలతో చూస్తే అలా కనపడుతుంది కానీ ఆయన నామరూపాతీతమైన బ్రహ్మము బంగారము వంటి వాడు మీరు ఆభరణములు చూస్తున్నారు అది స్ఫటికలింగంగా జ్ఞానప్రదాత తెల్లరంగు చేత కాబట్టి ఎంత గొప్ప మాట అన్నాడో చూడండి పాండునీల రుచి శంకరవర్ణ నిజంగా భోగిర కంకణ పాముల కన్నింటికి కూడా గొప్పవాడు వాసుకి అటువంటి వాసుకిని ఆయన కంకణం కింద పెట్టుకుంటాడు చేతికి అందుకని వాసుకిని కంకణముగా ధరించినటువంటి వాడా పార్వతీ హృదయ కైరవ కైరవ మిత్ర మళ్ళీ ఆ మాట రెండు మాటలు తిప్పడంలో ఉన్నటువంటి అర్థం కవిత్వంలో ఉండేటటువంటి చమత్కారం పార్వతీ హృదయ కైరవ అంటే పార్వతీదేవి యొక్క మనస్సనబడేటటువంటి కలువ పువ్వుని వికసింపచేయగలిగిన మిత్ర అంటే కలువ పువ్వులకి బాంధవుడైన చంద్రుడా అంటే పరమశివుని యొక్క చూపు పడితే ఆవిడ హృదయము వికసిస్తుంది అంటే పార్వతీదేవి యొక్క హృదయము వికసనము పొందేటట్టు భర్తగా నిలబడగలిగినటువంటి స్థితిని పొందినవాడా యోగి పంకజ పంకజాప్త పంకజ అంటే హృదయలోంచి పుట్టింది మహాపురుషులైనటువంటి వారి జన్మ కూడా వేరుగా ఉండదు వాళ్ళు సంసారంలోనే ఉండి తరించినటువంటి వాళ్ళు కాబట్టి వారు సంసారము ముందు ఉన్నవాళ్లే వాళ్ళు అందరిలా ఓ తల్లి కడుపు నుంచి పుట్టిన వాళ్లే కానీ పంకజము అంటే బురదలో పుట్టి సూర్యకిరణముల చేత విచ్చుకుంటుంది బురదలో ఉన్న బురద చేత వికసించదు సూర్యకిరణముల చేత వికసిస్తుంది అందుకని యోగి పురుషులైనటువంటి వారి హృదయములనబడేటటువంటి తామర పువ్వులను చేయగలిగినటువంటి సూర్యుడుగా ప్రకాశించేటటువంటి స్వరూపమున్న శంకర నిజ తాండవఖేలన అద్భుతమైనటువంటి తాండవము చేసేటటువంటి వాడా ఆ తాండవం చేత సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్తగా చెప్పబడతాడు ఆయన కాబట్టి నిజ తాండవఖేలన భక్తపాలన భక్తులను పరిపాలించేటటువంటి వాడా నీకు నమస్కారం అన్నాడు ఆ పాదముల దగ్గర కూర్చుని బాణాసురుడు చేసినటువంటి స్తోత్రం విని పొంగిపోయి శంకరుడు అన్నాడు ఏం కావాలి నీకు అన్నాడు అనేటప్పటికీ వాడిలో ఉన్న ఆసురీ ప్రవృత్తి బయటకు వచ్చింది వాడు ఎంత చిత్రమైన కోరిక కూడా చూడ కోరి కోరాడో చూడండి దేవా మదీయ వంచితము తేట పడన్ని విన్నవించదన్ నీవును అద్రినందనయు నెమ్మిని నాపురి కోట వాకిటిం కావలియుండి నన్ను కృప కావుము భక్తఫల ప్రదాత ఓ భావ భవారి చరణ పద్మములెప్పుడు ఆశ్రయించదన్ ఈశ్వర నేను సంతతము నీ యొక్క పాదములను ఆశ్రయించి ఉంటాను నువ్వు మాత్రం నాకు ఒక ఉపకారం చేసి పెట్టాలి అద్రితనయతో కలిసి అంటే పార్వతీదేవితో కలిసిన వాడవై నేను కోట లోపల ఉంటే నువ్వు కోట బయట కాపలా ఉండాలి అలా నువ్వు కాపలా కాయాలి ఈశ్వర ఇది నా కోరిక నువ్వు భక్త పాలనవ శంకరా భక్తుల యొక్క కోరికలు తీర్చడంలో వశుడైపోయేవాడివి కదా అందుకని నాకు ఈ కోరిక తీరుస్తావా అన్నాడు శంకరుడు చిత్రంగా చూసి ఏమి భక్తులరా ఏమి రా అనుకున్నాడు ఈశ్వరుడి దగ్గర ఉన్న లక్షణం ఏమిటో తెలుసా అండి గోపబాలురయ్యందు పుట్టి ఆవుల వెనక తిరగడంలో కృష్ణుడి కారుణ్యం ఇటువంటిదో బాణాసురుడు ఈ మాట అడిగితే నీ కోటకి నేను కాపలా కాయడం ఏమిటి నువ్వు లోపల పడుకోవడం ఏమిటి ఏమిటా ఈ పని నువ్వు నన్ను అడగచ్చా అని అడగలేదు శంకరుడు అలాగే పదరా అన్నాడు అని పార్వతీదేవిని తీసుకుని నందివాహనం ఎక్కి వెళ్ళిపోయాడు ఎక్కడుండాలి సెక్యూరిటీ గార్డ్ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారనుకోండి సెక్యూరిటీ గార్డ్ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆఫీస్ లో ఏసీ ఛాంబర్ లో కూర్చుంటానంటే కుదరదు కదా బయట ఒక చిన్న పోస్ట్ ఒకటి ఉంటుంది ఆఫీస్ అంతా ఎయిర్ కండిషన్డ్ చెక్ పోస్ట్ మాత్రం ఏసీ ఉండదు వాడు ఎప్పుడు లాఠీ పట్టుకుని రోహిణీ కార్తిలో ఎంత టెంపరేచర్ ఉన్నా లోపలికెళ్లే వాళ్ళు మాత్రం కాటన్ షర్ట్స్ ఇన్షర్ట్ చేసుకుని ఏసీలోకి వెళ్ళిపోయి కూర్చుంటారు ఈయన మాత్రం తనకి ఇచ్చినటువంటి కాకి యూనిఫామ్ ఇన్స్టర్ట్ చేసుకుని క్యాప్ పెట్టుకుని ఎంత చెమటలు పట్టినా హెల్మెట్లు పెట్టుకోండి అన్నట్టే ఆ బెల్ట్లు పెట్టుకుని ఆ బూట్లు వేసుకుని పాప ఆయన ఎండలో ఉండవలసిందే కదా ఏ పోస్ట్ పొందినవాడు ఆ పోస్ట్ చెయ్యాలి అలా ఇప్పుడు ఆయనకి పోస్ట్ ఏమిటి సెక్యూరిటీ గార్డ్ కాబట్టి కోట బయట నించుకోవాలి పార్వతీదేవి అయితే ఏమిటి పరమేశ్వరుడు అయితే ఏమిటి ఇది భక్తుడికి లొంగిపోవడం అంటే పార్వతీదేవితో కలిసి కోట బయట త్రిశూలం పట్టుకుని అటు ఇటు తిరుగుతున్నాడు ఆయన తిరిగితే ఆవిడ ఏం చేస్తుంది ఆవిడ కోట బయట ఒక చోట సెక్యూరిటీ పోస్ట్ లో ఆవిడ కూర్చుని ఆయన్ని చూస్తోంది ఏమి లొంగిపోతావయ్యా శంకర ఎంత భక్తులకి లొంగిపోతారయ్యా మీరు ఎంత చిత్రమైన సన్నివేశాలండి ఈశ్వరుడు యొక్క కారుణ్యానికి పరాకాష్ట ఈయన వెళ్ళిపోతే వీళ్ళందరూ గారు ఎక్కడికో క్యాంప్ వెళ్ళారు మనం ఈ లోపల సరదాగా హాయిగా కైలాసంలో ఏవో ఇండోర్ గేమ్స్ ఆడుకుందాం లేకపోతే వాలీబాల్ ఆడుకుందాం అని చెప్పి వాళ్ళు ఆడుకోరు ఆయన ఎక్కడుంటే వాళ్ళు అక్కడ ఉంటారు అందుకనే ఆయన వెనకాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విఘ్నేశ్వరుడు ఆ తర్వాత సిద్ధి బుద్ధి వల్లి దేవసేన ఆ తర్వాత ఆయన వెనకాతల నందీశ్వరుడు భృంగీశ్వరుడు చండీశ్వరుడు వీళ్లు ప్రమదగణాలు భూతగణాలు అన్ని కూడా వెళ్ళిపోయి వాళ్ళు ఎక్కడుంటారు ఈశ్వరుడు ఎక్కడుంటే అక్కడ అందుకు లోపల స్టాఫ్ తక్కువ బయట స్టాఫ్ ఎక్కువ ఇప్పుడు కాబట్టి బయట సెక్యూరిటీ స్టాఫ్ ఎక్కువ లోపల ఉండేటటువంటి వాళ్ళు తక్కువ ఇంత అల్లరి బయలుదేరింది బాణాసురుడు కోట ముందు వీళ్ళందరూ కలిసి తిరుగుతుండడం ఆయన ఇచ్చిన వరం తప్పడు రే నేను చేస్తానన్నాను కదా డ్యూటీ తప్పదని ఆ ధమరక మోగించుకుంటూ రాత్రి ఏలేస్తుండాలి కదా దానికి బదులు డమ్ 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 ధమ్ అని ధమరక కొట్టుకుంటూ ఆ కోట చుట్టూ ఆయన తిరుగుతుండేవాడు శక్తి స్వరూపిణి అందుకని అమ్మవారేమో ఆ కోట గుమ్మల్లో కూర్చుండేది ఏ ప్రారంభం వచ్చిందయ్యా శంకరా నీకో ఏమిటి సెక్యూరిటీ గార్డు పోస్ట్ నీకని పాపం రోజు ఆ కోట కాపలా కాస్తాడు రోజు హాయిగా లోపల సభలు చేసుకునేవాడు విందు వినోదాలు చేసుకునేవాడు హాయిగా పడుకుంటుండేవాడు అందరికీ చెప్తుండేవాడు మా కోటకి రక్షణ ఎవరో తెలుసా పార్వతీ పరమేశ్వరుడు అని అలా ఉంది బాణాసురుడి డాబు వాడి ఏటో పద్యం ఐదు వందల ఐదు వందల వాయిద్యాలు ఓ పావు గంట వాయించాడు వాడి స్థితి వాడికి వచ్చిన అదృష్టం ఇది భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి మనసారా సేవిస్తే ఆయన దేనికైనా లొంగిపోతాడు ఈశ్వరుడంతా లొంగిపోయేవాడు వేరొకడు ఉండడు ఇది అందులో మీరు అర్థం చేసుకోవలసిన రహస్యం